Hi friends, welcome to my farming world. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి అయితే బర్రెలు మేపడానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్ బర్రె, అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఒకటి, ఇక్కడ ఒక బర్రె చెట్టు వెనుక ఉంది, ఇక్కడ ఒక దూడ చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన ఛానల్లో వచ్చేసరికి అయితే మనం చేసే పొలం పనులు అలాగే ఎద్దుల వీడియోలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ చూసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలా వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మన ఛానల్లో కంటెంట్ వచ్చేసరికి చెప్పాగా ఫ్రెండ్స్, మనం చేసే లైవ్ కండక్టింగ్ వీడియోస్ కానీ అలాగే పొలంలో ఎద్దులతో చేసే వీడియోస్ కానీ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఒక ఎద్దు అయితే ఇక్కడ ఉంది, ఇంకొక ఎద్దు అయితే అక్కడ మూలకు మేస్తుంది ఫ్రెండ్స్. అయ్యి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ please like and subscribe friends. వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మన ఎద్దులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ లైక్ ఎవరో చేశారు, thank you thank you so much friends.
అలా హైప్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Second like, thank you so much friends. ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు స్క్రీన్ పైన డబల్ టైప్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు స్క్రీన్ పైన డబల్ టైప్ చేయడం వల్ల అయితే మన వీడియోస్ ఇంకొకరికి ప్రమోట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అలా చూస్తూ వెళ్ళిపోకండి ప్లీజ్. అంగపారు ఇంకొక ఎద్దు కూడా ఎంట్రీ ఇచ్చింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబల్ టైప్ చేయడానికి ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయడానికి కూడా ట్రై చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల అయితే మీరు మన ఛానల్ని ఇంకొకరికి ప్రమోట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ హైప్లో ఉండకండి. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా చూడండి ఫ్రెండ్స్. ఐదు వేల సబ్స్క్రైబర్లకి చేరువలో ఉన్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే కామెంట్ చేయండి ఎక్కడి నుంచి అయితే వీడియోలు చూస్తున్నారు.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తూ అలా ఉండకండి. ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబల్ టైప్ చేసి అలాగే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలా ఎక్కడి నుంచి చూస్తున్నారు, అలాగే మా ఎద్దులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక్కడ దారికి వెళ్తూ దారి ఉంది ఫ్రెండ్స్, ఇట్లా వెళ్ళిపోతుంది ఇంటికని దారికి అడ్డంగా ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ మన ఛానల్కి చాలా వాల్యుబుల్ చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మనం ఎక్కువ శాతం హండ్రెడ్ పర్సెంట్ వీడియోస్ వచ్చేసి కంటెంట్ ఎద్దుల ఎద్దుల వీడియోలు కానీ, అలాగే ఇలా ఎప్పుడైనా కానీ మేపుతూ లైవ్ కండక్టింగ్ వీడియోస్ కానీ, పొలంలో పనుల వీడియోస్ కానీ వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంతటితోనైతే లైవ్ ఎండ్ చేస్తున్నా. సరైన ఆదరణ లేదు.
Please subscribe my channel friends అందరూ.